Welcome to Agastya Predictive technique. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది మేషరాశిలో ఆఖరి దశకం డెకనేట్ ఏంటి, ఇరవై ఒకటో డిగ్రీ నుంచి ముప్పయో డిగ్రీ వరకు ఈ డిగ్రీస్ మధ్యలో లగ్నం కానీ లేదా ప్రోగ్రెసివ్ లగ్నం కానీ ప్లానెట్ కానీ ఉంటే అది ఆ భావానికి సంబంధించి ఎలాగ బిహేవ్ చేస్తుంది, దీని సైకాలజీ ఎలా పనిచేస్తుంది, ఎలా బిహేవ్ చేస్తుంది. అయితే ఈ డెకనేట్స్లో first ten to one zero degree నుంచి టెన్ డిగ్రీస్ వరకు మేషరాశి యొక్క అధిపతి మార్స్, ప్లస్ ఫస్ట్ టెన్ డిగ్రీస్కి మార్సే మళ్ళీ కోరూలర్ అవుతాడు. So Mars plus plus Mars plus Mars energy అది ఎలా ఉంటుందో మనం ఒక వీడియోలో చేసుకున్నాం. నెక్స్ట్ పదకొండో డిగ్రీ నుంచి ఇరవయో డిగ్రీ వరకు ఈ అగ్నితత్వ రాశికి కోణంలో ఉన్న లియో సింహం అనేది సింహానికి అధిపతి అయిన సూర్యుడు కోరూలర్ అవుతాడు, మార్స్ ప్లస్ సన్. ఇప్పుడు థర్డ్ డెకనేట్కి మార్స్తో పాటు మేషరాశి అధిపతి మార్స్తో పాటు దానికి మళ్ళీ కోణస్థితిలో తొమ్మిదవ స్థానంలో ఉన్న ఇంకొక అగ్నితత్వ రాశి అయిన ధనుస్సు తాలూకా అధిపతి జూపిటర్ గురుగ్రహం. సో ఇరవై ఒకటో డిగ్రీ నుంచి ముప్పయో డిగ్రీ వరకు ఈ మార్స్తో పాటు దీనికి కోరూరల్గా జూపిటర్ కూడా పనిచేస్తాడు. ఈ డిగ్రీస్లో ప్లానెట్ ఉంటే దాని ఆ ప్లానెట్ పైన మార్స్ ప్లస్ జూపిటర్ ఈ రెండిటి తాలూకా ప్రభావం అన్నది మిళితం అయ్యి ఆ ప్లానెట్ తాలూకా బిహేవియర్ అనేది బయటపడుతూ ఉంటుంది. అలానే ఈ డెకనేట్ సిస్టంలోనే ధనుస్సు రాశిలో మళ్ళీ మొదటి టెన్ డిగ్రీస్కి జూపిటర్ ప్లస్ జూపిటర్, జూపిటరే రెండుసార్లు వస్తాడు కాబట్టి జూపిటర్ కోరూలర్ తనే అవుతాడు. కానీ పదకొండో డిగ్రీ నుంచి ఇరవయో డిగ్రీ వరకు ఈ దశకానికి ఈ ధనుస్సు రాశికి కోణంలో ఉన్న మేషరాశి మార్స్ మార్స్ కోరూలర్ అవుతాడు అనమాట. ఇక్కడ ధనుస్సు రాశిలో పదకొండో డిగ్రీ నుంచి ఇరవయో డిగ్రీ వరకు జూపిటర్ రాశి లార్డ్ ప్లస్ దీనికి కోలార్డ్ మార్స్ అవుతాడు. దీనికి కోణస్థితిలో ఉన్న మేషరాశి అధిపతి అయిన కుజుడు కోరూలర్ అవుతారనమాట. సో ఇక్కడ మనకి సాజిటేరియస్లో పదకొండో డిగ్రీ నుంచి ఇరవై డిగ్రీ వరకు మనం జూపిటర్ని మార్స్ తాలూకా ఇన్ఫ్లుయెన్స్ని ఈ డిగ్రీస్లో లగ్నం పడినా, ప్రోగ్రెసివ్ లగ్నం పడినా, గ్రహం పడినా దాని తాలూకా బిహేవియర్ మీద ఇక్కడ Jupiter and Mars together influence చేస్తూ ఉంటారు. అలాగే మేషరాశిలో ఇరవై ఒకటో డిగ్రీ నుంచి ముప్పై డిగ్రీ వరకు మళ్ళీ మార్స్ జూపిటర్ రెండు ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటారు. ఈ రెండింటిని మనం ఇటు ధనుస్సు రాశిలో సెకండ్ డెక్నేట్ని, అటు మేషరాశిలో థర్డ్ డెక్నేట్కి వీళ్ళిద్దరే అధిపతులు, మార్స్ అండ్ జూపిటర్. సో ఈ బిహేవియర్ అన్నది ఎలా ఉంటుంది? మార్స్ తాలూకా బిహేవియర్ మనకు తెలుసు.
ఎనర్జెటిక్గా ఉంటాడు, ఫిజికల్లీ స్ట్రాంగ్గా ఉంటాడు, యాక్షన్ ఓరియంటెడ్ ప్లానెట్. ఏదైనా బుర్రలోకి థాట్ రాగానే ఇంకా దాన్ని ఇమ్మీడియట్గా యాక్షన్ని స్టార్ట్ అయిపోతుంది. ఇలాంటి ప్లానెట్ మార్స్. అలానే ఏరిస్లో మార్స్ ఏంటంటే ఇతని తాలూకా ఎనర్జీ విపరీతమైన ఎనర్జీ ఉండి ఈ ఎనర్జీ అన్ని దిక్కులా అన్నిట్లోని తను దూరి ఏదో ఒకటి చెయ్యాలి, ఏదో ఒకటి సాధించాలి అని చేస్తూ ఉంటాడు. అలానే స్టార్ట్ చేసిన పనిని ఎండింగ్ వరకు తీసుకొని వెళ్ళడం, ఆ ఓపిక, ఆ సహనం అవన్నీ అక్కడ మార్స్కుండవు. కానీ ఎప్పుడైతే దీనికి జూపిటర్ తోడవుతాడో, జూపిటర్ తాలూకా విజ్డమ్ అండ్ నాలెడ్జ్ ఎక్స్పాన్షన్ అన్నది, ఈ విజ్డమ్ తాలూకా ఎక్స్పాన్షన్, నాలెడ్జ్ తాలూకా ఎక్స్పాన్షన్ అన్నది ఇక్కడ మార్స్కి తోడయ్యేసరికి ఈ ఎనర్జీ రకరకాల అన్నిట్లోని దూరేసి ఏదో ఒకటి చేసేసి ఆరంభ సూరత్వం స్టార్ట్ చేసి ఎండింగ్ వరకు కంటిన్యూ చేయకుండా వదిలేసే ఈ కుజుడి తాలూకా ఈ ఎనర్జీ ఏదైతే ఉందో దానికి ఒక దిశానిర్దేశం, ఒక విజ్డమ్ దొరుకుతుంది. దొరికినప్పుడు ఏంటంటే ఇది మార్స్కి ఆ ఎనర్జెటిక్ ఆ ఎనర్జీతో ఉన్న మార్స్కి హయ్యర్ లెర్నింగ్, ఒక ఫ్యూచరిస్టిక్ ప్లాన్, ఒక vision, result oriented action. Action ఎప్పుడు ఏదో ఒకటి పనిచేసేసి రిజల్ట్ గురించి ఆలోచించే మార్స్ అంతా ఎక్కువగా ఆలోచించడు. యాక్షన్ ఏదో ఒకటి చెయ్యాలి. కానీ జూపిటర్ దగ్గరికి వచ్చేసరికి విజన్ అన్నది ఇక్కడ బాగా ఉపయోగపడుతుంది, గైడెన్స్ అన్నది ఉపయోగపడుతుంది. అలానే మార్స్ తాలూకు ఒక బ్లంట్ స్పీచ్, ఒక అగ్రెసివ్గా నేచర్ అంటే పని చేసేటప్పుడు అవి కూడా ఆ లక్షణాలు కూడా ఉంటాయి, రెండు ఉంటాయి. రెండు మిళితమయ్యి ఒక బ్రాడర్ స్పెక్ట్రంలో for the sake of the society లేదా ఏదైనా ఎనీ గుడ్ కాజ్ మీద వీళ్ళు వర్క్ చేసినా కూడా, ఎందుకంటే అది Jupiter is about ethics and law. So సొసైటీలో కూడా ఈ లా అండ్ ఎథిక్స్లోని సమయానుగుణంగా దేశకాలమాన పరిస్థితులను బట్టి చేంజెస్ని తీసుకొని రావడానికి కూడా వీళ్ళు బాగా ఉపయోగపడతారు. ఇక్కడ ఉన్న ప్లానెట్స్ తాలూకా ఇన్ఫ్లుయెన్స్ అక్కడ కర్మస్థానంలో ఇలాంటి డిగ్రీస్లో మన మార్స్ అండ్ జూపిటర్ ఇన్ఫ్లుయెన్స్ చేసేటప్పుడు జాతకంలో ఆ వ్యక్తులు ఇలాగనమాట రీఫార్మ్ చేయడానికి, సొసైటీలో ఉన్న పాత నార్మ్స్ అన్నీ వాటిని రీఫార్మ్ చేయడానికి వాళ్ళు ఫైట్ చేస్తూ ఉంటారు. వాళ్ళకు ఒక గుడ్ కాజ్ కోసం వాళ్ళ ఫైట్ అన్నది జరుగుతూ ఉంటుంది. అక్కడ యాక్షన్ బాగా ఉపయోగపడుతూ ఉంటుంది. అలానే మార్స్ తాలూకా బ్లంట్ స్పీచ్ ఏదైతే ఉంటుందో, అలా స్ట్రైట్ ఫార్వర్డ్ స్పీచ్ ఏదైతే ఉంటుందో అది ఉంటుంది. కానీ ఆ స్పీచ్కి ఒక మీనింగ్ ఉంటుంది because of the Jupiter. Jupiter ఒక విజ్డమ్ వలన ఆ స్పీచ్ ఏదైతే ఉందో దానికి ఒక అర్థం, పరమార్థం ఉంటుంది. వాళ్ళు మాట్లాడే పదాలకి అర్థం ఉంటుంది, ఒక విజన్ ఉంటుంది. జూపిటర్ అంటేనే గురువు. ఒక స్పీచ్ ఇచ్చిన, మాటలు మాట్లాడిన, ప్రీచర్ అయినా, గైడెన్స్ ఇచ్చినా కూడా ఆ గైడెన్స్ అన్నది కట్ షార్ట్ అనమాట. అంటే వీళ్ళు మార్స్ తాలూకా స్ట్రైట్ ఫార్వర్డ్ బ్లంట్ స్పీచ్ ఏదైతే ఉందో ఇది గైడెన్స్ రూపంలో మారి వాళ్ళు ఇచ్చే ఆ గైడెన్స్లో కూడా అంత కాన్ఫిడెన్స్ కనిపిస్తుంది. వినేవాళ్ళకు కూడా ఓ ఇతను చెప్పింది మనం వినాలి అని అనిపించే విధంగా ఉంటుందన్నమాట. Because of the wisdom and learning. Jupiter అంటేనే లెర్నింగ్, హయ్యర్ లెర్నింగ్కి బాగా ఇష్టపడతాడు. సో ఇవి మిళితమయ్యి ఆ స్పీచ్ అనేది కూడా it's like a blessing అనమాట. అది కూడా బాగుంటుంది వినడానికి కూడా బాగుంటుంది. ఈవెన్ దో స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడినా కూడా బాగుంటుంది వినడానికి. అలానే లాంగ్ జర్నీస్కి వెళ్ళడం, ఎక్స్ప్లోర్ చేయడం, ఇవి మార్స్కి మార్స్ తాలూకా లక్షణాలు, జూపిటర్ తాలూకా లక్షణాలు. కాకపోతే మార్స్ తాలూకా జర్నీస్ కానీ అడ్వెంచరస్ జర్నీస్ ఉంటాయి. అవి తను ఫిజికల్గా ఎడ్రినల్ రష్ అంటారు కదా, సో తను ఫిజికల్గా ఆ ఎనర్జీని ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. కానీ జూపిటర్ దగ్గరికి వచ్చేసరికి it is all about higher learning. ఏదైనా ఒక ప్లేస్కి వెళ్ళ వెళ్ళారు అంటే వాళ్ళు అక్కడ ఉన్న ఎథిక్ అంటే ఆ ఊరి గురించి కానీ, లేకపోతే అక్కడ ఉన్న పరిస్థితుల గురించి కానీ, ఆ సిటీ గురించి కానీ, లేదా వేరే వేరే విషయాల గురించి కానీ ఒక ఫిలసాఫికల్ వేలో he wants to learn something new. దాని కొత్తగా ఏదైనా నేర్చుకోవడానికి ఆ జూ జూపిటర్ తాలూకా ట్రావెలింగ్ ట్రావెలింగ్ అంతా ఇలా ఉంటుందన్నమాట. అక్కడున్న పద్ధతులు నేర్చుకోవడానికి, అక్కడున్న అంటే మోరల్ అండ్ ఎథిక్స్తో పాటు ట్రావెలింగ్ కూడా జూపిటర్కి చాలా ఇష్టపడతాడు. కొత్త కొత్త ప్రదేశాలకు వెళ్ళడం, వాటిని ఎక్స్ప్లోర్ చేయడం, కొత్త విషయాలను నేర్చుకోవడం, learning. Jupiter is all about learning and expansion. ఆ లెర్నింగ్లోనే ఎక్స్పాన్షన్. సో ఈ మార్స్ అండ్ జూపిటర్ క్యారెక్టరిస్టిక్స్ రెండు ఎప్పుడైతే కలుస్తాయో వీళ్ళు అటు అడ్వెంచరస్గా ఉంటారు, it is it philosophical ఈ లెర్నింగ్ ప్రాసెస్, ఈ థాట్ ప్రాసెస్లో కూడా వీళ్ళ ట్రావెల్స్ అన్నవి మిక్స్ అయ్యి ఉంటాయి అన్నమాట. వీళ్ళు లాంగ్ జర్నీస్ని బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. లెర్నింగ్ ప్రాసెస్ ప్లస్ అడ్వెంచరస్ రెండు రకాలుగా వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉంటారు. వీళ్ళు ఆప్టిమిస్టిక్గా ఉంటారు. వీళ్ళకి చాలా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎక్కువగా ఉంటుంది. ఆప్టిమిజం అనేది జూపిటర్ తాలూకా లక్షణం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అన్నది మార్స్ తాలూకా లక్షణం. అలానే వీళ్ళకున్న నమ్మకాల మీద, వీళ్ళ విజ్డమ్ మీద వీళ్ళకి నమ్మకం ఉంటుంది. వాళ్ళ ఫెయిత్స్ మీద వీళ్ళకి నమ్మకం ఎక్కువ, వాళ్ళ ఎబిలిటీస్ మీద విపరీతమైన నమ్మకం ఉంటుంది. అలానే ఈ ఈ జర్నీలో ఏదైనా మనకి పాజిటివ్గా జరుగుతుందా నెగిటివ్గా జరుగుతుందా అన్నదానికన్నా జర్నీకి ఒక అర్థం పరమార్థం. ఒక ఒక ప్లేస్కి వెళ్ళి, ఒక కొత్త ప్లేస్కి వెళ్ళి కొత్తది ఏదైనా విషయాన్ని నేర్చుకోవడం, దాన్ని ఎక్స్ప్లోర్ చేయడం, maybe it is educational, maybe something else, ఏదైనా కూడా వాళ్ళు ఎక్కువ లెర్నింగ్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ పెడతారు.
అలానే సొసైటీలో ఇంతకు ముందర మనం చెప్పుకున్నట్టే లాస్ ఏవైతే ఉన్నాయో, ఫెయిత్స్ ఏవైతే ఉన్నాయో, మూఢనమ్మకాలు అంటే అవి అవుట్డేటెడ్ అనమాట. వాటిని రీఫార్మ్ చేసే విధంగా కూడా వీళ్ళు ఫైట్ చేయగలుగుతారు మార్స్ ప్లస్ జూపిటర్. ఎందుకంటే అక్కడ విజ్డమ్ ప్లస్ వారియర్ నేచర్ ఈ రెండు పనిచేస్తూ ఉంటాయి. సో వీళ్ళ వీళ్ళ తెలివితేటలతోటి, వీళ్ళ జ్ఞానంతో, ఈ ఎక్స్పాన్షన్ ఆఫ్ విజ్డమ్, ఇది వీటన్నిటితోటి వాళ్ళ మంచి వొకాబులరీ, మంచి ఆర్గ్యుమెంటేటివ్ ఆర్గ్యుమెంటేటివ్ నేచర్ అనడం కన్నా డిబేట్స్ వెళ్ళేటప్పుడు అవి కూడా చాలా బ్రహ్మాండంగా చేస్తూ ఉంటారు. మార్స్ తాలూకా ఎనర్జీ అంటే విపరీతమైన self confidence plus wisdom, guidance, Jupiter తాలూకా లక్షణాలు ఇవన్నీ కూడా బాగా పనిచేస్తూ ఉంటాయి అన్నమాట. ఈ రెండిటితోటి ఆల్రెడీ సొసైటీలో ఎన్నో దశాబ్దాలుగా ఉన్న ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయిన లాస్ కానీ ఏదైనా ఆర్డర్స్ కానీ వీటిని మళ్ళీ రీఫార్మ్ చేసి, ఆ రీఫార్మ్ కూడా ఎలా చేస్తారు, with the wisdom and guidance, with the learning process వీళ్ళు పక్కాగా ప్లాన్ చేసుకొని దానిలోకి అంటే విత్ రెబెలియస్ మార్స్ తాలూకా ఈ rebellious energy action oriented planet కాబట్టి ప్లస్ జూపిటర్ తాలూకా విజ్డమ్, ఈ రెండు కూడా సొసైటీకి ఎప్పుడైనా జూపిటర్ ప్లస్ ధనుస్సు అంటేనే సొసైటీకి ఉపయోగపడే విధంగా వీళ్ళు పనులు చేస్తూ ఉంటారనమాట. వీళ్ళ వల్ల చుట్టుపక్కల వాళ్ళందరికీ మంచి జరగాలి. సో ఇది జూపిటర్ తాలూకా లక్షణాలు. మార్స్ తోటి మిక్స్ అయినప్పుడు ఏరీస్లోని కొన్ని డిగ్రీస్ మనం చెప్పుకున్నాం, మేషరాశిలో కొన్ని డిగ్రీస్, అలానే ధనుసు రాశిలో కొన్ని డిగ్రీస్, వీటికి మార్స్ అండ్ జూపిటర్ ఇద్దరు అధిపతులు అవుతారు. Jupiter taluka wisdom and expansion, Mars taluka action, ఇవి రెండు కలిసి ఇలా పనిచేస్తూ ఉంటాయి. అయితే వీటికే ఇన్ కేసు ప్రోగ్రెసివ్ ప్లానెట్స్ కానీ, ప్రోగ్రెసివ్ టెన్త్ హౌస్ కానీ, స్క్వేర్స్ నైంటీ డిగ్రీస్ ఫామ్ చేసినప్పుడు లేదా opposition one eighty degrees form చేసేటప్పుడు ఇవే ప్లానెట్స్ నెగిటివ్ వేలో బిహేవ్ చేస్తూ ఉంటాయి. సో మార్స్ తాలూకా నెగిటివ్ వే, జూపిటర్ తాలూకా నెగిటివ్ బిహేవియర్ అనేది మనకి బయటపడుతూ ఉంటుంది. అవి ఎలా ఉంటాయి? ఈ ప్లేస్మెంట్లో గ్రహాలకి నెగిటివ్ ఇన్ఫ్లుయెన్స్ వచ్చేటప్పుడు మార్స్ లాజిక్ లేకుండా ఇల్లాజికల్గా ఫైట్స్ చేస్తూ ఉంటాడు, వెరీ ఆర్గ్యుమెంటేటివ్ అయిపోతూ ఉంటాడు. కొన్ని కొన్నిసార్లు మార్స్ ఏంటంటే అవతల వ్యక్తిని ఫిజికల్గా, వెర్బల్గా, వీలైతే ఫిజికల్గా కూడా అటాక్ చేస్తాడు. ఎందుకంటే తను తనకి ఈగో హర్ట్ అయితే తను తట్టుకోలేడు. మార్స్ తనకి యాక్షన్ కావాలి. సో ఆ యాక్షన్ అనేది ఫిజికల్ రూపంలో పెట్టి ఫిజికల్గా జ అవతల వ్యక్తిని అటాక్ చేయడం కానీ, లేదా జనాలకి మనసు నొప్పించే విధంగా ఇన్సల్ట్ చేయడం, మాట్లాడడం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటాడు.
అలానే వ్యక్తి విజ్డము ఈ ఇవేవి గైడెన్స్ అన్నవి ఇక్కడ పనిచేయవు, ఎందుకంటే ఇప్పుడు నెగిటివ్ ఆస్పెక్ట్లో ఉంది. సో ఈ టైంలో ఏంటంటే తెలిసి తెలియకుండా తనకి అవగాహన లేకపోయినా కూడా, అక్కర్లేకపోయినా కూడా అనవసరంగా సిచ్యువేషన్స్లోకి దూకేసి ఆ గొడవల మధ్యలో దూరి ఏదో ఒకటి మాట్లాడేసి ఏదో ఒకటి చెప్పేయాలి అన్న ఒక రకమైన మూర్ఖత్వం అన్నది కనిపిస్తూ ఉంటుంది. వాళ్ళకి విషయం మీద పూర్తి అవగాహన ఉండదు, దాన్ని ఎలా సాల్వ్ చేయాలా అన్న దాని మీద పూర్తి అవగాహన ఉండదు. లెర్నింగ్ ప్రాసెస్ అన్నది కంప్లీట్గా బ్లాక్ అయిపోతుంది అనమాట. అక్కర్లేని విషయాల్లో వీళ్ళు దూకేస్తూ దుమికేస్తూ ఉంటారు, గొడవలు తెచ్చుకుంటూ ఉంటారు. అలానే ఈ ఆప్టిమిస్టిక్ నేచర్ ఏదైతే ఉందో, జూపిటర్ తాలూకా ఆప్టిమిస్టిక్ నేచర్, ఇది నెగిటివ్ వేలో పనిచేసేటప్పుడు ప్రాక్టికల్గా వర్కౌట్ అవ్వదు, it's a bad idea అని తెలిసినా కూడా జస్ట్ వాళ్ళు అనుకున్నది జరగాలి అని అని ఒక మొండి పట్టుదలతోటి ఏదో మిరాకిల్ జరిగిపోతుంది, సడన్గా చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళ మనసులు మారిపోతాయి, ఏదో ఒకటి మిరాకిల్ జరిగిపోతుంది, నేను I stick to this idea, ఇదే ఐడియా కరెక్ట్, ఇలానే మనం చేద్దామని ఫ్యామిలీ మెంబర్స్ని, గ్రూప్ మెంబర్స్ని ప్రెషరైజ్ చేయడం అన్నది కనిపిస్తూ ఉంటుంది. అది ఓవర్ ఆప్టిమిస్టిక్ బిహేవియర్లో వాళ్ళ తప్పుల్ని కానీ, ఆ ప్రాక్టికల్గా ఇది వర్కౌట్ అవ్వదు అన్న విషయాన్ని కానీ, ఆ క్యాలిక్యులేషన్స్ మిస్ అవుతున్నాయి అన్న విషయం, వీటన్నిటినీ పట్టించుకోరు వాళ్ళు, బ్లైండ్ ఫోల్డ్ చేసేస్తారు. సో ఇలా బిహేవియర్ అన్నది ఇలా కనిపిస్తూ ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు జూపిటర్ గురువు కాబట్టి పొగడ్తలకి పడిపోవడం, ఈ ఇదొక రాంగ్ కాన్సెప్ట్. తర్వాత ఎవరు వాళ్ళని పొగట్లేదు అంటే వీళ్ళే పొగడేసుకుంటూ ఉంటారు, సెల్ఫ్ ప్రైజింగ్ అనమాట. వాళ్ళని వాళ్ళే ఎక్కువగా చూపించుకుంటూ ఉంటారు. అక్కర్లేని చోట అక్కర్లేని చోట వీళ్ళ ప్రతాపం చూపించడం అనమాట, అనవసరం. అనువుగాని చోట అధికులు మనరాదు అని అంటారు, అదేమో మార్స్కి పనికొస్తుంది. ఎందుకంటే అక్కర్లేని వాటిల్లోని ఊరికే దూకేసి దుమికేసి నేనేదో చేసేస్తాను అనుకుని చివరికి తన్నులు తినడం. జూపిటర్ దగ్గరకు వచ్చేసరికి అక్కర్లేని ప్లేసుల్లో తనను తాను సెల్ఫ్ బోస్టింగ్ చేసుకోవడం అనమాట. తన గురించి తానే గొప్పగా చెప్పుకుంటూ ఉండడం, ఎందుకంటే సొసైటీలో ఒక ఐడెంటిటీ కావాలి, తన గురువు పొగుడుతూ ఉండాలి, ఎవరు పొగడకపోతే తను తానే పొగడేసుకుంటూ ఉంటాడు, ఇలా ఉంటుంది. తర్వాత ఏ ఏదైనా ఓవర్గా థింక్ చేయడం ఒకటి, అసలు ఆలోచించడమే ఆలోచించకుండా దూకేస్తూ ఉంటారు, లేదా అంటే ఎక్కువ ఆలోచించేస్తారు. వాళ్ళకి ఎక్కువ ఆలోచించినా కూడా ఏం చేయాలో తెలియదు. ఇంకొకటి ఏంటంటే పక్క వాళ్ళ ఒపీనియన్ని కానీ పక్క వాళ్ళ ఐడియాస్ని కానీ వీళ్ళు అస్సలు తీసుకోరు. ఎందుకంటే వాళ్ళు చెప్పిందే జరగాలి, వాళ్ళు అనుకున్నదే కరెక్ట్, ఆ ఐడియా మీదే వాళ్ళు స్టిక్ అయి ఉంటారు.
చుట్టుపక్కల వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటారు. అది ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, గ్రూప్ అవ్వచ్చు, కోవర్కర్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. సో క్యాలిక్యులేషన్స్ మిస్ అవ్వడం, లెర్నింగ్ ప్రాసెస్లో తప్పులు జరగడం, కొన్ని కొన్నిసార్లు లెర్నింగ్కి వాళ్ళు టైం కూడా ఇవ్వకుండా ఈ మార్స్ తాలూకా వీరత్వం ఎక్కువైపోతే వితౌట్ థింకింగ్ వాళ్ళు ఏదో ఒక సిచ్యువేషన్లో దూకేయడం. అయితే మార్స్ తాలూకా ఈగో హర్ట్ అయింది అంటే he will harm the other person physically. ఫిజికల్గా అవతల వ్యక్తిని ఎలాగో ఒకలాగా హర్ట్ చేయాలి అన్న ఆలోచన ఉంటుంది. ఇదే సూర్యుడు సూర్యగ్రహానికి ఏదైనా నెగిటివ్ ఇంపాక్ట్ వచ్చి తనకి ఈగో హర్ట్ అయినప్పుడు వ్యక్తి వ్యక్తి బిహేవియర్ అన్నది ఆ సిచ్యువేషన్ నుంచి లేదా ఆ ప్రోగ్రామ్ నుంచి ఆ మనుషులతోటి పూర్తిగా రిలేషన్షిప్స్ అన్నీ కట్ చేసేసుకొని కంప్లీట్గా దూరంగా వెళ్ళిపోతారనమాట. ఎస్ఐలం అంటే ఇంకా నాకు ఈ రెస్పాన్స్ ఇది నాది కాదు, ఈ రెస్పాన్స్ ఇలా కాదు, ఇలా చేద్దాం అని చెప్పినంత మాత్రాన వీళ్ళకి ఆ ఈగో హర్ట్ అవుతుంది. మొత్తం అన్ని రిలేషన్షిప్స్ని కట్ చేసుకొని వాళ్ళు దూరంగా వెళ్ళిపోతారు. ఇంకా నాకు రెస్పాన్సిబిలిటీస్ లేదు, రిలేషన్స్ లేవు, అసలు ఆ విషయం వైపు వెనక్కి తిరిగి మళ్ళీ చూడరు, కంప్లీట్గా కట్ చేసేస్తారు. అది సన్తో వచ్చిన ప్రాబ్లం. ఇదే జూపిటర్ని మనం నువ్వు రాంగ్ అని మనం ప్రూవ్ చేసినప్పుడు జూపిటర్ ఏం చేస్తాడు, ఇలా కాకుండా లేదు నేను చెప్పిందే కరెక్ట్ అని మాట మాటికి తనను తాను ప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఏదన్నా నస ఇలా ఉంటుందన్నమాట. అటు మార్స్కి ఈగో హర్ట్ అయితే అవతల వ్యక్తిని ఫిజికల్గా అటాక్ చేస్తారు. ఇదే సన్ అయితే అన్ని రిలేషన్షిప్స్ రెస్పాన్సిబిలిటీస్ కట్ చేసుకొని దూరంగా వెళ్ళిపోతారు, కంప్లీట్ కట్ ఆఫ్. ఇదే జూపిటర్ అయితే లేదు నేనే కరెక్ట్ అని ప్రూవ్ చేసుకోవడానికి పదే పదే అదే చెప్తూ నస అనమాట. అది మ్యానిపులేషన్ కాదు, అలా అని బ్రెయిన్ వాష్ కాదు, అదొక నస నస పెడుతుంటాడు. ఇలా చేస్తే బాగుండు, ఇలా చేస్తే బాగా జరుగుతుంది, ఇదే కరెక్టు, ఇది నేను చెప్పాను, ఇది నావే, నేనైతే ఇలానే చేస్తాను, ఇలా ఉంటుందన్నమాట నస క్యాండిడేట్స్. సో ఇలా మనకి వ్యక్తుల తాలూకా బిహేవియర్ అన్నది మారిపోతూ ఉంటుంది. సో మీకు అర్థమైంది అనుకుంటాను. అర్థమవకపోతే ఒకటికి రెండు సార్లు ఇంకోసారి వినండి, అది అర్థమైపోతుంది. ఎందుకంటే మనకి ఇది ఇంపార్టెంట్. ఎందుకంటే అక్కడ ఆ ప్లేసుల్లో ఈ డెకనేట్స్ అనేవి వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే ఆ ప్లేస్లో ఆ ప్లానెట్ ఉన్నప్పుడు వీటికి పాజిటివ్ ఆస్పెక్ట్స్ వచ్చినా నెగిటివ్ ఆస్పెక్ట్స్ వచ్చినా కూడా ఆ one or two three years మనిషి తాలూకా బిహేవియర్ అన్నది సైకలాజికల్గా వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుంది అన్నది, ఆ ఇంపాక్ట్ ప్లానెట్స్ తాలూకా ఇంపాక్ట్ అన్నది ఎలా ఉంటుంది అన్నది మనం కరెక్ట్గా జడ్జి చేయాలి అంటే ఇది అవసరం. So keep watching Agastya predictive technique. Thank you.